చందుర్తి మండలంలోని పలు గ్రామాల్లో నిర్మిస్తున్న రైతు వేదిక నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కృష్ణభాస్కర్ అధికారులను ఆదేశించారు. చందుర్తి మండలంలోని చందుర్తితో పాటు మూడపల్లి, మర్రిగడ్డ తదితర గ్రామాల్లో నిర్మిస్తున్న రైతు వేదిక నిర్మాణ పనులను ఆదివారం రోజున ఆయన స్థానిక అధికారులు, కాంట్రాక్టర్లతో కలిసి పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికన రైతు వేదిక నిర్మాణ పనులు పూర్తి చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కృష్ణభాస్కర్ ఆదేశించారు. ఆదివారం రోజున చందుర్తి మండలంలోని మల్యాల, చందుర్తి, మర్రిగడ్డ, మూడపల్లి గ్రామాల్లో నిర్మిస్తున్న రైతు వేదిక నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. చందుర్తి మండలంలోని ఐదు గ్రామాల్లో వేదికల నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయని, ఇంకా వేగంగా పనులు చేపట్టి దసరా పండుగకు వేదిక భవనాలను సిద్ధం చేయాలని ఈ సందర్భంగా ఆదేశించారు. ఆయన వెంట పంచాయతీరాజ్ డీఈఈ భూమేష్తో పాటు తహసీల్దార్ Naresh, M P D O Ravinderrao, vice M P P Abraham, సర్పంచులు నేతికుంట జలపతి, లక్ష్మీనారాయణ తదితరులు ఉన్నారు.
రాలేదు అంటే రెండు వందల బ్యాగులు వచ్చినాయి సార్, దగ్గర పడ్డాయి. ఇక ఈ రోజు అయితే
మొత్తం
దగ్గర పడ్డాయి. ఇంకా ఇంకా మనకి ఎన్ని కావాలి
అయిపోతుంది. మనకి ఇంకేం వస్తుంది సార్, వాళ్ళు చెప్పిన ఏ గారు
మీరు మీరు వాళ్ళు మొదలు త్రీ ఫార్టీ బ్యాగ్స్ ఇచ్చారు.
sir sir
తర్వాత ఓవరాల్గా అది స్ట్రక్చర్కు ఫైవ్ ఫార్టీ పడతాయి.
sir
balance two ఒకవేళ ఇచ్చేది ఉన్నట్టయితే అది ఇష్యూ చేపిస్తాను సార్.
మాట్లాడండి ఒకసారి.
పెట్టినాక ఒక త్రీ డేస్ త్రీ డేస్ నిలిపోయండి, కంపల్సరీ త్రీ డేస్ ఉండాలి.
three four days cleaning అయినాక
ఈ లోపల ఆ బోల్ట్ పెట్టిన తర్వాత in between columns brick work చేయాలి.
ఓకే.
అది మన మీకు కూడా అది కూడా టైం సేవ్ అవుతుంది. ప్లస్ ఆ వెనుక
రూఫ్ కంప్లీట్ అవడానికి ఎంత ఎంత వచ్చు మనకి?
వీళ్ళు కరెక్ట్గా చేస్తే ఫోర్ డేస్ అవుతుంది, త్రీ టు ఫోర్ డేస్.
మీ పేరు ఎందుకంటే నేను అర్థమైందా? నా రూమ్ ఇది
అయిపోవాలి కదా మరి.
అవును
లోపల ఇంటర్లో మిగులుతుంది రెండు మూడు రోజులు కదా, అట్లా ప్లాన్ చేసుకోండి ఇప్పటి నుంచే. రెండు రోజులు మొత్తం ఇంటర్నల్స్ కంప్లీట్ చేసి ప్లాన్ చేసుకోండి.
అదే అదే నేను నేను అట్లనే చేశాను సార్.
ఇంటర్నల్ రెడీ ఉన్నారు సార్.
అన్నీ కూడా అదే సైట్లో మీరు అన్నట్టుగానే నేను ప్లాన్ చేశాను సార్. ఏదైనా మిగిలిందంటే లోపల సైడ్ అవుతుంది సార్.
అంటే ప్రభుత్వ ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి బాబు.
సరే
మీరు ఇరవై ఆరో తారీఖు మీరు కంప్లీట్ చేసినా లేకపోతే డిసెంబర్ ముప్పై ఒకటి ఒకటే ఒక రకంగా చూస్తారు ప్రభుత్వం. అది ఇబ్బంది అయింది మనకి. మీరు దసరా కల్లా కంప్లీట్ చేయాలి, ఆ గ్రేస్ పీరియడ్ రావట్లే మనకి.
లింటర్ బీమ్ వేసిన తర్వాతనే మనం మళ్ళీ అది పెట్టి
బ్రిక్ వర్క్
లింటర్ ఎప్పటికల్లా వేస్తారు?
త్రీ డేస్ పడుతుంది సార్.
త్రీ డేస్. దాని తర్వాత ట్రస్సులు ఎప్పటికి వేస్తారు?
అంటే మన కాలం రైజ్ చేయాలి సార్.
ట్రై
ట్రై కాదు, అవ్వాలంటే ఏం చేయాలి చెప్పండి నాకు.
రేకులు ఏమంటారా సార్?
అట్లా కాదు సార్ అనేది ఏంటంటే మీరు కొంచెం ఫస్ట్ గట్టిగా ప్లానింగ్ చేసుకోండి.
అయిపోవాలి.
ఇది ఇమీడియట్గా కొంచెం డే అండ్ నైట్ చేస్తున్నాం కదా, ఈ టైమింగ్ కట్టేయండి, సజ్జలు కట్టేసేయండి. కట్టగానే తెల్లారి మళ్ళీ ఆ పైన కాలమ్స్ లేబట్టేయండి.
సెపరేట్గా మనం సెంటరింగ్ అనేది కింద ఎవరు చేస్తారు వాళ్ళు కొట్టుకొని
పైన
ఇక్కడ ఏంటి ఇప్పుడు బ్రిక్ వర్క్ మిగిలింది ఎప్పుడు నాకు అర్థమైంది.
సార్, ఇప్పుడు ఈ ఈ బ్రిక్ వర్క్ లేకుండా కూడా మనం సెంటరింగ్ లింటర్ బీమ్ చేసుకోవచ్చు సార్.
సీనన్న ఓకే.
డైరెక్ట్
అట్లంటారా? పైన
యాక్చువల్గా సార్ ఈ గ్యాప్ ఒకటి ఇన్ బిట్వీన్ పిల్లర్స్ కవర్ చేశారు సార్. ఇంతకుముందు సెంటరింగ్ పెట్టేటప్పుడు ఆయన ఇబ్బంది అంటున్నాడు కదా సార్, ఆ ప్రాబ్లం లేకుండా సాల్వ్ అయితే మొదలు
అవును.
ఈ మొదలు పెట్టేస్తే దీన్ని సపోర్ట్
పెట్టేస్తున్నారు. ఈ గ్యాప్ అంతా కూడా మన గ్రిల్ వచ్చేసింది సార్. ఆ పైనుంచి ఇప్పుడు డైరెక్ట్గా మీరు గ్రిల్స్ ఆర్డర్ ఇచ్చారు కదా,
లోడ్ అయినాయి, లోడ్ అయినాయి
ఎక్కడ
లోడ్
అలా లోడ్ అయినాయి.
వేములవాడ వస్తున్నాయా?
వేములవాడకి వచ్చేసినాయి, ఇక్కడికి వస్తాయి సార్ ఇవి.
అంటే ఆయన ట్రేడరు, మేము హైదరాబాద్ వెళ్ళడం కన్నా అందరం కలిసి ఒకటి కాడ ఇచ్చేసాం. వెల్డింగ్ వస్తారు. ఇప్పుడు మెటీరియల్ వస్తుంది, మార్నింగ్ వెల్డింగ్కి వస్తారు
మీరు రూఫ్ ఎప్పటికి వేయగలుగుతారు?
సార్. రూఫ్ అంటే.
మనకి Dasara కల్లా అవ్వాలి బాబు అది.
One week one week.
ఇక్కడ చందుర్తి మండలంలో ఇక్కడ మనము ఇక అందరి అన్ని రైతు వేలు చూడడం జరుగుతుంది. ముందు మనం మూడుపల్లి మర్రిగడ్డ కూడా చూడడం జరిగింది. ఇవాళ చందుర్తి ప్రాపర్ కూడా చూడడం జరిగింది. గౌరవ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇంతవరకు పని వేగవంతంగా జరిగింది. లేట్గా మొదలైనా సరే తప్పకుండా దసరా ముందు కంప్లీట్ చేసే ఆస్కారం ఉంది కాబట్టి ఇంకా ఎక్కువగా మనం ప్రయత్నిస్తామని కూడా మనం చేసుకుంటాం.
Thank you sir.